దాటిపోయినది, దాటిపోయినది. నా భాగ్యరేఖ నన్ను వీడిపోయినది. ఏడి నా సుతుడు, ఏది నా రాజ్యశ్రీ? నేనెప్పుడు ఏకాకినా, నేనెప్పుడు ఏక ఏకాకిని.
సర్వజనులు ఏకాకులే అన్నదమ్ములలో అన్నదమ్ములలో ఆలు బిడ్డలలో కన్న తల్లిదండ్రులను స్నేహితులు బంధువులు వెంటరారు వెంట వచ్చునది వెంట వచ్చునది అదే యశస్సు, అదే సత్యము. స్థిరమై స్థిరమై సంపదలెల్లా వెంటను కరీతికి సాగిరా ఏరికే సరికే నేను విధించను విధి అది అవశ్య ప్రాప్యంబు. అద్దానినెవ్వడు తప్పించదను. ఉన్నవాడనని గర్వం కాను కింకరుడే రాజగిల్ అదే కింకరుడగును.
అది
అది కాలానుకూలముగా
పెద్దలు పెదనాన్న గారు కాటకోటేశ్వర వాస్తవులు నారాయణరావు గారు ఎంతో అభిమానంతో కమిటీ పెద్దలు నా మీద ఉన్నటువంటి ప్రేమ వాత్సల్యంతో, తాతగారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఈ పద్యానికి వారు తాతగారు పాడినటువంటి యొక్క పద్యం ఎట్లా అయితే వారు ఫోన్లో కూడా చెప్పేవారో, తిరమై సంపదల పద్యం తాతగారు పాడినట్టు పాడేవాడు అని, మరి అదే అభిమానంతో వారు నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ ఐదు వందల రూపాయలు చదివించున్నారు పెద్దలు. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే గొలకోటి రాజన్న గారు పదివేల రూపాయలు ఎంత
జాన్ రామాంజలి గారి కమిటీ
ఒక పదివేల రూపాయలు కట్ట వాళ్ళు, అంటే ఈ పద్యానికి వారు ఎంతో మంత్రముగ్ధులే. అంటే నేను పాడడం అని కాదు, తాతగారు అయినటువంటి డివి సుబ్బారావు గారు ఆ పద్యాన్ని అంత అద్భుతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళాడు. దాన్ని నేను మళ్ళీ వినిపించాను అంతే, నాలో గొప్పతనం ఏం కాదు. ఆ యొక్క పద్యాన్ని ఇలా ఆయన ముప్పై ఐదు సంవత్సరాల కిందట పాడాడు. ఆ పాడినటువంటి పద్యం మధ్యలో పిచ్చి పిచ్చి సంగతులు, లేకపోతే తింగిరి బింగిరి సంగతులు, మధ్యలో హార్మోనియం బిట్లు, వినటానికి కూడా ఒక రకమైనటువంటి విసుగ్గా ఉండేటటువంటి సంగతులు లేకుండా ఉన్నది ఉన్నది వాస్తవంగా పద్యాన్ని అప్పచెప్పి, దాంట్లో నా నా యొక్క ప్రత్యేకత ఏంటంటే డివి సుబ్బారావు మనవడుగా, అంతేకాకుండా నీ అంటూ ఏమి చేశావు అనడానికి నేను కొంత రాగం అనేది యాడ్ చేసుకొని నేను దానికి నా యొక్క రాగాన్ని యాడ్ చేసి పాడాను. దాన్ని అభినందిస్తూ ఒక పదివేల రూపాయల కట్ట వారు గోలకోటి రాజుగారు, పర్లేదు చెప్పలేదు రాజుగారు, భక్తి ఉపన్యాసకు ఒక ఐదు వేలు, ఈ పద్యానికి ఒక పదివేలు వారు చదివించారు. ఒక మాటతో చెప్తే సరిపోతులే మన అభిమానం. డివి సుబ్బారావు ఆత్మ. నేను నిద్రపోతున్నా సరే నేను ఏం చేస్తున్నాను సంగతి మా గురువు గారికి లేకపోతే మా మా భార్య కంటే కూడా నా డివి సుబ్బారావు ఏం చేస్తున్నాడన్న సంగతి రాజుకు చేస్తే డివి సుబ్బారావు ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు అన్న సంగతి ఈయనకి చేస్తే తెలిసిద్దంట. అంటే నాకు అంత ఆప్తుడిగా దగ్గర అయినటువంటి మనిషి, చాలా తక్కువ టైంలో మా గోవింద స్వామి అన్న ద్వారా. మరి నారాయణరావు గారు నన్ను పెద్దలు కాటకోటేశ్వరం వాస్తవులు తాతగారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఒక ఐదు వందల రూపాయలు చదివించున్నారు. పెద్దలు వారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. లింగాల శ్రీనివాస శర్మ గారు కళాహృదయులు, అయ్యయ్య నమస్కారం. పెద్దలు పురోహితులు, వారు ఇందాక నాకు సన్మానం చేసినటువంటి పెద్దలు, కమిటీ సభ్యులు కమిటీ సభ్యులు ఎంతో అభిమానంతో ప్రేమతో నన్ను అభినందిస్తూ ప్రోత్సహిస్తూ వారు ఐదు వందల రూపాయలు చదివించినారు. పెద్దలు వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జాను రామాంజనేయులు గారు కమిటీ సభ్యులు మీరు ఐదు వందలు ప్రత్యేకంగా నాకు ఇవ్వాలండి. అసలు ఈ కంకణం వేయించడానికే ముఖ్య ముఖ్యమైనటువంటి ప్రథమ కారకులు మీరే. ఎందుకంటే ఇది అరవై తొమ్మిదా అరవై డెబ్బై అరవై ఎనిమిది అరవై అంటే ఎనిమిదేళ్ల క్రితం అరవయో వార్షికోత్సవం అప్పుడే మేము మీ కంకణం వేయిద్దాం అనుకుంటున్నామండి అని అని చెప్పని ఒక ఆలోచన వచ్చిందని చెప్పానని నాతో అన్నారు. అన్న తర్వాత అప్పుడున్నటువంటి పరిస్థితులు తగ్గట్టు నాటకాలు ఆడుకుంటూ వచ్చాము. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు తగ్గట్టు ఈలోపు లాక్డౌన్లు వచ్చినాయి, మధ్యలో కొన్ని అవాంతరాలు వచ్చినాయి. మా ఎన్ని జరిగినా ఏది జరిగినా నాటకాలనే సజావుగా జరుగుతూ వచ్చినాయి. ఒక ఎనిమిది సంవత్సరాలు గ్యాప్ రావడానికి కారణం ఏంటంటే, ఈలోపు అందరూ ఒక ఒకే తాటి మీదకి రావడానికి కారణం రామాంజనేయులు గారు. అట్లాగే రామాంజనేయులు గారికి గంగాధరరావు గారు తోడయ్యి ఈ కార్యక్రమం డివి సుబ్బారావుకి ఖచ్చితంగా మన హయాంలో చేయవలసిందే. ఎవరి సారీ ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా ఈ కార్యక్రమం అనేది ఇక డివి సుబ్బారావుకి ఆగ ఆగకూడదు అనేటటువంటి ఉద్దేశంతో రెండు లక్షల నలభై మూడు వేల ఇందాక బిల్లు అయిందంట, రెండు లక్షల నలభై మూడు వేలు అయిందంటండి. ఇది ఇందాక బిల్లు చూపించారు. రెండున్నర లక్ష ఖర్చు పెట్టి, బంగారం తక్కువ రేట్లో ఉన్నప్పుడు చాలామంది కంకణాలు పెట్టేశారు, అయిపోయింది. ఈ రోజుల్లో రెండు రెండున్నర లక్ష ఖర్చు పెడితే ఎన్ని కార్యక్రమాలు అవుతాయో ఆలోచించండి. కానీ ఒకే మనిషికి ఇంత ఖర్చు పెట్టి పెట్టారంటే ఈ ఈ ఈ యొక్క జనరేషన్లో ఇప్పుడున్నటువంటి తరుణంలో ఈ మనిషి అంటే ఈ మనిషి ఈ మనిషికి ఉన్నటువంటి గౌరవం, ఈ మనిషికి వెనక ఉన్నటువంటి తాతగారి మీద ఉన్నటువంటి ప్రేమ, ఆ డివి సుబ్బారావు గారికి ఉన్నటువంటి గౌరవం నాకు ఇచ్చినందుకు పెద్దలు అభినందిస్తూ ఈ పద్యాన్ని ప్రేమిస్తూ ఒక ఐదు వందల రూపాయలు చదివించారు. ఐదు వందలు కాదు ఇవి, నేను ఐదు లక్షలుగా భావిస్తాను. కాబట్టి ఇటువంటి సత్కారం అందించినందుకు మరొక్కసారి కమిటీ సభ్యులకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాంబాబు గారు వెళ్ళిపోయారండి. ఓకే, సంతోషం. మిగతా కామెడీ సీన్లు కానీ లేకపోతే ఈ ఏమన్నా చేయమంటారా, లేకపోతే కాట్ సీను?